హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మంచి సూప్ రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. బయట చాలా వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ టైంలో ఇట్లా హాట్ హాట్గా సూప్ చేసుకొని తాగారంటే గొంతుకి హాయిగా ఉంటుంది, నోటికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఏం లేదు, స్వీట్ కార్న్ సూప్ చేశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మీతో షేర్ చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఇది తెలియక ముందు బయట నార్ సూప్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, స్వీట్ కార్న్వి, టమాటోవి, అవి టెన్ రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకొని చేసుకునేది. కాకపోతే ఎంతో తక్కువ వచ్చేది, పిల్లలకైతే చాలా ఇష్టం, కానీ పొడి అనేది తక్కువ వచ్చేది. కాకపోతే ఇంట్లో చేసుకున్నామంటే చాలా క్వాంటిటీలో చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అయితే అంతకన్నా బాగుంది, చాలా బాగుంది. ఇంకెట్లా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే కొన్ని స్వీట్ కార్న్ ఉడికించినవి మిక్సీ జార్లో తీసుకొని కొన్ని వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఆ పేస్ట్ని పక్కకు పెట్టేసి ఒక బాండీ పెట్టేసి కొంచెం బటర్ వేయాలి. ఖచ్చితంగా బటరే వేసుకోండి, ఆయిల్ వేయొద్దు. ఎందుకంటే బటర్ ఫ్లేవర్ అనేది మనం సూప్ తాగేటప్పుడు మంచి ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది, తెలుస్తుంది. ఇంకా ఆయిల్ బదులు బటర్ వేసుకున్నారంటే సూప్ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బటర్ వేసిన తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి ఎంత వేసుకుంటే టేస్ట్ ఈ సూప్ తాగేటప్పుడు ఆ వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి వేసేసి అవి కొంచెం జస్ట్ మాడొద్దు, జస్ట్ ఒక టూ సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేయాలి. అయితే పచ్చిమిర్చి మన ఇష్టము, అంటే పిల్లలకి ఇచ్చేది ఉంటే, చిన్న పిల్లలకి ఇచ్చేది ఉంటే దాన్ని అవాయిడ్ చేసిందే బెస్ట్. అంటే అవి మధ్యలో వస్తే ఇంకా సూప్ తాగడమే మానేస్తారు కదా, సో ఇష్టం. కొంచెం పెద్ద పిల్లలు అయితే వేస్తే బాగుంటుంది. కాకపోతే పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలి. అంటే పచ్చిగా ఉందనుకోండి ఇంకా కారం అవుతుంది, అది మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని. తర్వాత ఆనియన్స్ కూడా వేయాలి, చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవద్దు, జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు కూడా వేయాలి. మన ఇష్టం, ఇంక ఇందులో క్యారెట్, బీన్స్ ఉంటే బీన్స్ కూడా చిన్నగా కట్ చేసేసి వేసేసుకోవచ్చు అనమాట, క్యాప్సికమ్ అయినా కూడా. తర్వాత క్యారెట్ వేసేసి క్యారెట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత కొన్ని స్వీట్ కార్న్ కూడా వేసిన ఉడికించినవి అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసినాను. ఇంకా ఇవన్నీ కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ అనేది కొంచెం పొంగొచ్చేదాకా అంటే బాయిల్ చేసుకోవాలి. ఆలోపు ఈ మనం వేసిన వెజిటేబుల్స్ కొంచెం కుక్ అవుతాయి అన్నమాట. ఇట్లా బాయిల్ అయ్యేటప్పుడు ఇంకా మనం పేస్ట్ చేసాం కదా స్వీట్ కార్న్ని, వాటర్ వేసేసి ఆ పేస్ట్ని వేసేసేయాలి. వేసేసి అంతా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇట్లా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా black pepper powder, green chilli sauce కూడా వేసుకోవాలి. ఇక్కడ స్పైసీనెస్ కోసం black pepper powder, green chilli sauce రెండు వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి కూడా వేయనవసరం లేదని ముందే చెప్పినాను. అయితే మన ఇష్టం అది అనేది. ఇంకా గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాయిల్ చేసుకోవాలి. సూప్ మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక ఇంగ్రీడియంట్ వేయడం మర్చిపోయాను. ఏం లేదు, షుగర్ వేయాలి. ఇందులో కంపల్సరీగా షుగర్ వేయాలన్నమాట. వన్ టీ స్పూన్ దాకా షుగర్ వేయాలి. మనం బయట సూప్ పౌడర్ తీసుకుంటాం కదా, అందులో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, కంపల్సరీగా షుగర్ వేయాలి. అది మర్చిపోయినా వేసినాను. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి లమ్స్ లేకుండా కలుపుకొని ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా ఈ సూప్లో యాడ్ చేయాలి. ఇది కార్న్ఫ్లోర్ వాటర్ వేయగానే సూప్కి థిక్నెస్ వచ్చేస్తుంది, థిక్గా అయిపోతుంది. పల్చగా ఉన్న సూప్ ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ వాటర్ వేయాలి. ఈ సూపే కాదు, ఏ సూప్లో అయినా కార్న్ఫ్లోర్ వాటర్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచారంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ సూప్ రెడీ అయిపోతుంది. నిజం చెప్తున్నా, చాలా చాలా బాగుంది టేస్ట్. ఏంటంటే బయట వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఈ టైంలో ఇట్లా హాట్ హాట్గా స్వీట్ కార్న్ సూప్ చేసుకున్నారంటే ముందే చెప్పినట్టుగా గొంతుకి హాయిగా ఉంటుంది, నోటికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.